Hello everyone, welcome to our channel. ఈరోజు కథ. తెల్లవారుజామున ఐదు గంటలకి అలారం టంగు టంగుమని మోగుతూ ఉండగా అనుపమ హడావిడిగా నిద్రలేచి గబాగబా రెండు చెంబులు స్నానం చేసి దేవుడి దగ్గర దీపం వెలిగించి వంటగదిలోకి పరుగులు పెట్టింది. ఆ ఇంటి ఇల్లాలకి తన ఇష్ట ప్రకారం ఇంట్లో ఏదీ చేసే అధికారాలు హక్కులు ఉండవు. పేరుకి అనుపమ పీజీ వరకు చదువుకుందన్న మాటే కానీ ఉద్యోగం చేయాలన్న తన కలలు కోరికలు అన్నీ పెళ్లితోనే సమాధి అయిపోయిన ఒక సామాన్యమైన సగటు ఆడపిల్లల్లో అనుపమ కూడా ఒకటి. మొగుడు ఈరోజు తన ఫ్రెండ్స్ వస్తున్నారు టిఫిన్కి భోజనాలకి అనేసరికి హడావిడి పడిపోతూ మొగుడు చెప్పినవే అన్నీ టకటకా సమకూర్చుకుంటూ కూర్చుంది. ఈలోపు బెడ్ కాఫీ తీసుకెళ్ళి మొగుడికి ఇచ్చుకొని మొగుడికి టాయిలెట్లో నీళ్లు పెట్టి బ్రష్ మీద పేస్ట్ వేసి స్నానానికి నీళ్లు తోడానని చెప్పి పరిగెత్తుకొచ్చేలోపు పిల్లలు లేచారు. పిల్లల కాలకృత్యాలు తీర్పించి వాళ్ళకి బ్రష్ చేయించి స్నానాలు చేయించి పాపకి కావ్యకి పిలకలు వేసేసి బాబు కరణ్కి బట్టలు తొడిగి పిల్లలిద్దరినీ ఎదురుగా వస్తే కాళ్ళకడ్డు చితక బాధేస్తాడు భర్త. కాబట్టి పిల్లలిద్దరినీ ఆడుకోండమ్మా అని ఒక గదిలో కూర్చోబెట్టి ఆ గదిని ముందే గబగబా ఊడ్చి తుడిచేసి చాప వేసి కూర్చోబెట్టేసి తలుపులు బయట గడి కూడా పెట్టింది. వాళ్ళకి చిన్న బౌల్లో కాసిన తినుబండారాలు ఇచ్చే ఆ తర్వాత మొగుడు గబగబా వచ్చేసరికి మొగుడి కోసం అని చెప్పి ముందు అతని కోసం అతను ఇంకొకసారి కాఫీ తాగుతాడు. మళ్ళీ కాఫీ ఇచ్చేసి అతని బట్టలు ఐరన్ చేసి ఉంచాననేసరికి వేసుకొని స్నేహితుల కోసమనే ఎదురు చూస్తూ ఇల్లంతా అలా సర్దావ్ ఇలా సర్దావని మళ్ళీ ఆవిడతో రిపీటెడ్గా సర్దించడం మొదలుపెట్టాడు. ఆల్రెడీ రాత్రంతా నేను రెండింటి వరకు దులిపి శుభ్రం చేసి కొత్త అన్నీ సోఫా కవర్స్ అవి మార్చే ఉంచానండి, టేబుల్ క్లాత్లు అవి మార్చే ఉంచానండి అన్నా నీకు బుద్ధి ఉండదు, కొలీగ్స్తో పాటు మా ఆఫీసర్ కూడా వస్తున్నారు, నీకు చదివాననే పొగరు బలుపే, ఇంట్లో కూర్చొని తినే ఆడవాళ్ళందరూ అడ్డంగా బలిసి కొట్టుకుంటున్నారు, ఏమీ ఉండదు చేసేదే, ఏదో అంత ఉప్పో పప్పో తగలేసి ఇంటి పని చేస్తున్నాం వంట పని చేస్తున్నాం అని మీ బతుకులకి మళ్ళీ మీకు మీరే అవార్డులు ఇచ్చుకోవటం ఒకటి. మొగుళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి పిల్లల్ని స్కూళ్ళకి తోలేసి టీవీల ముందు కూర్చొని అమ్మలక్కలతో ముచ్చట్లు చెప్తూ కూర్చుంటారనేసరికి పేలవమైన నవ్వు ఒకటి నవ్వేసి ఆ అమ్మాయి ఏమీ మాట్లాడకుండా వండిని అన్ని డిష్షుల్లో సర్ది తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టేసింది. ఈలోపు రండి రండి అని వాళ్ళని ఆహ్వానించాక నా భార్య అనుపమ అని పిల్లల్ని తీసుకురా అంటే పిల్లలు నీట్గా రెడీ అయ్యే ఉన్నారు కాబట్టి తీసుకొస్తే హాయ్ అనేసరికి హాయ్ అంటే ఆ తర్వాత పిల్లల్ని లోపలికి పంపించమని కళ్ళతో సైగ చేశాడు. వాళ్ళని లోపలికి పంపి నమస్కారం అండి అని చెప్పేసి వాళ్ళకి ఆ తర్వాత కాఫీలు టిఫిన్లు వడ్డించింది. అయిపోయిన తర్వాత వాళ్ళు పిచ్చాపాటి మాట్లాడుకుంటూ కూర్చొని అడ్డమైన సొల్లు మాట్లాడుకుంటూ ఈలోపు వాళ్ళు పేకాట్లాడుకుంటూ కూర్చున్నారు. ఆ తర్వాత హడావిడిగా పరిగెత్తుకుంటూ వెళ్ళి మళ్ళీ తనే మార్కెట్కి నాన్ వెజ్లు వెజ్లు తెచ్చుకొని వెజిటేరియన్ వాళ్ళకి ఒక ఐదారు రకాలు, నాన్ వెజ్ వాళ్ళకి ఒక ఏడెనిమిది రకాలు, మళ్ళీ వీళ్ళకి మధ్యలో స్టఫ్లు మందు తాగటం కూడా మొదలుపెట్టారు. ఇంట్లో ఇల్లాలు పిల్లలు ఉన్నారు, ఇలాంటివి చేయకూడదు అనే మొగుడికి ఇంగిత జ్ఞానం కూడా ఉండదు. అవన్నీ సమకూర్చాక వాళ్ళు లంచ్ చేసి ఈవినింగ్ స్నాక్స్ అయి నైట్ డిన్నర్ అయ్యాక అప్పుడు కొంపలకి వన్ బై వన్ తూలుతూ తుళ్ళుతూ అప్పుడు పోయారు. వాళ్ళు వెళ్ళాక ఆ వాష్రూములు చండాలం, ఆ గదంతా దరిద్రం, అవన్నీ క్లీన్ చేసుకుని మళ్ళీ ఇల్లంతా శుభ్రం చేసుకునే పాటికి పొద్దున అనగా ఐదు గంటలకి లేచిన ఇల్లాలి నడుము రాత్రి రెండయ్యేంత వరకు కూడా మళ్ళీ నడుము వంగలేదు. ఈలోపు మొగుడు మొగుడుతో కాపురం చేయటానికి కాదంటే నువ్వు పెళ్లి చేసుకుందే అనేసరికి అలసిపోయానండి ఈరోజు అంటే, నేను అలసిపోలేదే, మరి నేను అలసిపోవాలి కదా రాత్రికి అని ఆ అమ్మాయితో కాపురం చేసి ఆ వెళ్ళి ఇప్పుడు బాగా రెస్ట్ తీసుకోపో అనేసి అటు తిరిగి పడుకున్నాడు. కళ్ళల్లో నీళ్లు తిరిగిపోయినాయి. పెళ్ళయ్యే దాదాపు తొమ్మిది సంవత్సరాలు, పదవ సంవత్సరం కూడా రాబోతోంది. ఇన్నేళ్ల కాపురంలో మొగుడు తన్ను అర్థం చేసుకుంది ఏంటి అంటే ఇదే. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇంటి పని, వంట పని, దానికి తోడు పిల్లల్ని కంటం, మొగుడిది గవర్నమెంట్ ఉద్యోగం అని కట్నం తీసుకోకుండా ఏమీ చేసుకోలేదు. తన తండ్రి ఆనందరావు, తన తల్లి కస్తూరే వాళ్ళు అన్నాళ్ళుగా కూడబెట్టిన రూపాయి అర్ధ రూపాయి మధ్యతరగతి జీవి తన తండ్రి. కాకపోతే ఆయనకు ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఉందే. తల్లి మిషన్ కుట్టి తల్లికి స్త్రీధనంగా వచ్చినవి కూడా అమ్మి మరీ అనుపమకి ఆ రోజుల్లో యాభై తులాల బంగారం, దానికి తోడు పాతిక లక్షల రూపాయల క్యాషు, రంజిత్కు ఒక కారు, పెళ్లి ఖర్చులు, దానికి తోడు రంజిత్కి బంగారాలు అని బాగా వసూలు చేశారు రంజిత్, రంజిత్ వాళ్ళ నాన్న సుబ్బారావు. ఆ తర్వాత రెండు పురులకి పుట్టింటికే పంపాడు. సీమంతాలకి నగల దగ్గర నుంచి అన్ని లెక్కలతో వసూలు చేసుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత పిల్లల పేరిట ఐదైదు లక్షలు ఫిక్స్డ్లో వేయించాడు. ఏ చిన్న మాట వచ్చినా కూడా ఎక్కడ మాట పడాల్సి వస్తుందని తల్లిదండ్రులు అన్నీ జరిపించుకుంటూ వచ్చారు. అయినా తనకి ఏ విలువ లేదు, ఏ గౌరవం లేదు. పెళ్లికి ముందు ఎన్నో సాధించాలనుకుందే, ఎన్నో చెయ్యాలనుకుంది. కానీ పెళ్ళైన తర్వాత ఇద్దరు పిల్లలకి తల్లిగా, ఒక మొగుడికి పెళ్ళాంగా, ఇంట్లో పని మనిషిగా, వంట మనిషిగా, మొగుడిని సుఖపెట్టే ఒక వేశ్యగా మిగిలిపోతానని కల్లో కూడా అనుకోలేదు. అయినా తనకి తండ్రి అంటే ఇష్టం. ఆయన తను సుఖంగా ఉందని అనుకుంటున్నాడు. తన తల్లి అంటే ఎనలేని ఆప్యాయత అనురాగాలు అనుపమకే. తను తెంచుకొని వెళితే ఐదు నిమిషాలు పట్టదు. కానీ తన తరువాత ఏడు సంవత్సరాలు ఆలస్యంగా అమ్మకు పుట్టిన చెల్లెలు స్వర్ణ ఉందే. ఇప్పుడు తను పెళ్లి వయసుకు వచ్చిందే. తను తెంచేసుకొని వెళితే ఆ అమ్మాయి జీవితం మీద ఈ మచ్చ పడుద్ది. అదీ కాక పిల్లలు తన ముందరి కాళ్లకు బంధాలై కూర్చున్నారు. కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుద్దని తల్లికి చెప్పుకొని నరకం పెట్టలేదు. మామయ్య అలాంటి వాడైతే అత్త అనే పదార్థం ఎలాంటిదోనని అనుపమకు అత్తగారంటే చాలా భయం. అసలు పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు పట్టుమని పది మాటలు కూడా అత్తగారితో మాట్లాడి అత్తగారి ముందు నోరెత్తింది లేదు. ఆవిడ మామగారితో పాటు వస్తుంది, మామగారితో పాటు వెళ్ళిపోద్ది. ఇంతవరకు ఎప్పుడు విడిగా వచ్చిందే లేదు. ఆవిడ తనతోనూ తన ఆవిడతోనూ కుశల ప్రశ్నలకి మీరి మాట్లాడుకుంది లేదో. ఏం బతుకో ఏంటో అనుకుంటూ జీవితం ఇలా సాగిపోతూ ఉండగా ఒక ఆదివారం రోజున రంజిత్ కాళ్ళు బార్లా చాపుకొని టీవీ ముందు కూర్చున్నాడు. పిల్లలు ఆడుకుంటూ తగిలారనే పిల్లల్ని బెల్ట్ పెట్టి ఒక రౌండ్ బాదేయటం అయిపోయింది. ఆ అమ్మాయి కళ్ళల్లో నీళ్లు తిరిగి పిల్లల్ని తీసుకెళ్ళి కననంతకాలం పిల్లల్ని కనవా కనవా అని పెళ్ళైన సంవత్సరానికి గర్భవతి కాకపోతే నువ్వు గొడ్డు ముద్దానివి, నీలో లోపం ఉంది, గొడ్రాలిని నాకు అంటగట్టారని తీసుకెళ్ళి చూపించి మరీ తీసుకొచ్చాడు హాస్పిటల్లో. ఇప్పుడే పిల్లలు పుట్టే సూచనలు కనపడుతున్నాయి అనేసరికి ఊరుకొని పెళ్ళయిన తర్వాతే మొగుడంటారు, పిల్లల్ని కంటేనే మగాడంటారు అనే దాంతో ఇద్దరిని వెంట వెంటనే కనిచ్చేశాడు. మూడు సంవత్సరాలు గ్యాప్ తీసుకుందామన్నా కూడా ఆగలేదు పాపకి బాబుకి. ఆ తర్వాత పిల్లల్ని ఒక్కరోజు దగ్గరికి తీసింది లేదు, ఎత్తుకుంది లేదు, లాలిచ్చింది లేదు, ముద్దాడింది లేదు, వాళ్ళకు ఒక చెడ్డీ వేసింది లేదు, వాళ్ళకొక కనీసం ఓ చాక్లెట్ కొనుక్కొచ్చింది లేదు. పెళ్ళై ఇన్నేళ్ళయిందే, తన్నే ఓ సినిమాకో గుడికో తీసుకెళ్ళడు. ఈ రాత్రిపూట చెయ్యటం తప్ప తనకు ఒంట్లో బాగున్నా బాగుండకపోయినా తిన్నావా తినలేదా అని అడగటాలు పట్టించుకోవటాలు ఏ రోజు ఉండవు. పెళ్ళాం ఇంట్లో పడుండాలి. పెళ్ళాం అనేది ఇంట్లో సోఫా ఉంది, టీవీ ఉంది, కుర్చీ ఉంది, పెళ్ళాము ఉంటుంది. పిల్లలనేది బయట ప్రపంచంలో తనకి పిల్లలు ఉన్నారన్నట్టు ఉండాలంతే. రంజిత్కి విపరీతంగా ఆఫీసులో ఉద్యోగంలో లంచాలు తీసుకునే అలవాటు ఉంది. అది వాళ్ళ మామయ్య ద్వారా వచ్చింది. రంజిత్ వాళ్ళ నాన్న సుబ్బారావుది గవర్నమెంట్ ఉద్యోగం. విచ్చలవిడిగా లంచాలు గుంజుతాడు సుబ్బారావు. ఇక్కడి నుంచి కొడుకు ఫోన్ చేసి తండ్రితో, నానా వీడొచ్చాడు ఎంత తీసుకోను అంటే ఎంత అని అక్కడి నుంచి ఆయన చెప్పటం, ఆయన ఇంతింత తీసుకుంటున్నానని కొడుకు చెప్పుకోవటం వింటూనే ఉంటుంది అనుపమ. ఆ తర్వాత ఆ రోజున కూడా అంతకి గంట సేపు ముందే ఎవరో ఒకళ్ళు ఇవ్వాల్సిన వాళ్ళు మొగుడికే దాదాపు ఐదు లక్షల రూపాయలు లంచం డబ్బులు తీసుకొచ్చిస్తే అనుపమని లోపల పెట్టమన్నాడు. ఆ అమ్మాయి లోపల పెట్టింది. ఆ డబ్బులు తీసుకెళ్ళే కరెక్ట్గా అదే టైంకి అనుపమ వాళ్ళ నాన్న ఆనందరావు శుభలేఖలు చేత పట్టుకొని స్వీట్సు ఫ్రూట్సు కూతురికి అల్లుడికి పిల్లలకి బట్టలు తీసుకొని ఆయన వచ్చేసరికి కనీసం మామగారు వచ్చారని కూడా లేకుండా అలా టేబుల్ మీద కాళ్ళు చాపుకొని కూర్చున్నాడు రంజిత్. బాగున్నావా బాబు అంటే, ఆ అన్నాడు. అసలు కాస్తైనా సంస్కారం అన్న పాళ్లే ఉండదు మనిషిలో. ఆయనకి అలవాటైపోయి ఏమీ మాట్లాడకుండా రెండో దానికి పెళ్లి కుదిరింది బాబు. ఆహా అంటే అబ్బాయి చాలా మంచివాడు, ప్రేమ వివాహం. ఓహో అన్నాక కట్నకానుకలేమీ వద్దన్నారయ్యా, కాకపోతే పెళ్లి ఖర్చుల వరకు పెట్టుకొని పెళ్లి చెయ్యాలి కదా, ఆడపిల్ల అన్న తర్వాత పెద్ద పిల్లకి యాభై తులాలు పెట్టాము, వాళ్ళు బంగారం వద్దన్నా కనీసం పాతిక తులాలైనా పెట్టకపోతే బాగోదు కదా. ఆహా అన్న తర్వాత కొంత డబ్బు నా దగ్గర సమకూరిందే, ఒక్క ఐదు లక్షల రూపాయలు నువ్వు సర్దావంటే మళ్ళీ నేనెటు ఒక సంవత్సరంలో రిటైర్ అయిపోబోతున్నాను బాబు, వడ్డీతో సహా నీకు తెప్పిచ్చేస్తాను. నేను రిటైర్ అయితే గనక నాకు ఒక డెబ్భై లక్షల వరకు వస్తాయి, పైగా నాకు పెన్షన్ కూడా వస్తుంది, నీ రుణం నేను ఉంచుకోను, నా ప్రావిడెంట్ ఫండ్ కూడా వస్తుంది బాబు, ఇస్తాను అని ఆయనంటే, ఎక్కడే అండి, అయినా కూతురింటికి వచ్చి అల్లుడిని మీరు ఇలా అడగటం సభ్యత సంస్కారం కాదు. ఒక్క విషయం చెప్పమంటారా, మీకు ఇచ్చేంత కోటీశ్వర్లమా మేము, మీరు వడ్డీలేసిచ్చినా సరే ఏమో ఈలోపే మీరు పుట్టుకుని పోతే ఆ డబ్బుల సంగతి ఏంటి, ఇవన్నీ ఎవరిని అడుగుతాం మేము, ఆయన వాళ్ళ దగ్గర చెక్కులు నోట్లు అడగటం సంస్కారం కాదు, నేను రాసిస్తాను బాబు. వద్దులేండి, ఎందుకు ఏదో మాటలన్నీ, ఇప్పుడేంటి పెళ్ళికి రావాలని పిలవటానికి మీరు డబ్బులు అడుక్కోటానికని ముష్టెత్తుకోవటానికి పెళ్లి కార్డు అడ్డం పెట్టుకొని వచ్చారు అంతే కదా, అదేదో మీ అమ్మాయికి పడేయండి వస్తుంది అదే, నాకెటు రావటం కుదరదు, మీ చిన్నమ్మాయి పెళ్ళికి ముందే అన్నీ కానిచ్చేసే బాపతే కదా, అన్నీ అయిపోయి ఉంటాయి, అందుకే వాడు ఫ్రీగా చేసుకుంటానంటున్నట్టున్నాళ్ళేండి, మీరు నేను కట్నం తీసుకున్నానని దెప్పుతూ ఆడు తీసుకోలేదని పైకెత్తి మాట్లాడాల్సిన అవసరం ఏమీ లేదు, ఈ వంకన నన్ను దెప్పుతున్నారని నాకు బాగానే అర్థమైంది, కానీ శుభలేఖ అక్కడ పడేసి నీ దారిన నువ్వు వెళ్ళవయ్యా అని ఎదవసంతా అని లేచి బయటికి వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి కళ్ళల్లో నీళ్లు తిరిగిపోయినాయి. క్షమించమ్మా, తప్పుగా అడిగాను కదూ అంటే, లేదులేండి నాన్న, మీరు వెళ్ళండి, నేనేదో ఒక విధంగా చూసి ఏర్పాటు చేయటానికి ప్రయత్నిస్తాను. వద్దమ్మా, నువ్వు అల్లుడితో మాట పడద్దు నా వల్ల అని ఆయన బిక్కమొహం పెట్టుకొని వెళ్ళిపోతే ఆ అమ్మాయికి దుఃఖం కట్టలు తెంచుకుందే. ఆ తర్వాత మొగుడు బలాదూరు తిరిగి మధ్యాహ్నానికి వస్తే, ఏమండి మీ దగ్గర ఐదు లక్షల రూపాయలు ఉన్నాయి, నాన్న వడ్డీతో సహా ఇస్తానని నోటు చెక్కు రాస్తానని కూడా చెప్పాడుగా, ఇస్తే పోయేదేముందే, ఆడపిల్ల పెళ్లి కదా, నీ అమ్మ మొగుడి సొమ్ము ఇక్కడ ఉందని, నువ్వు కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని సంపాదించావని, నువ్వు ఉద్యోగాలు చేసి ఊళ్ళేలి వ్యాపారాలు పెట్టి కోట్లు వెనకేశావని, అందులో నుంచి తీసిస్తానే పనికి మాలిందానా అని కొడితే బెల్ట్ పెట్టి ఒళ్ళంతా వాతలు, చెంపలు పగిలిపోయిందాకా కొట్టాడు. ఇంకొకసారి ఉచిత సలహాలు ఇస్తే నరికి పోగులు పెడతాను, నా కట్నంలో నుంచి ఇవ్వు పోనే అనేసరికి, కట్నం అడుగుతావా కుక్క నువ్వు, నీకేమైనా నా ఖరీదు రెండు కోట్లు మూడు కోట్లు పెట్టినా దొరకను మార్కెట్లో, అలాంటిది పాతిక లక్షలు కొట్టేసి ఇద్దరు పిల్లల్ని ప్రసాదించాను కదా, ఒళ్ళు బలిసి వదిలైననే తోలు మందమెక్కిందే నీకని చావగొట్టేశాడు ఆ అమ్మాయిని. ఆ ఏడ్చి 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 అనుపమ అలా పడుకుండిపోయింది. ఈలోగా ఎప్పుడూ లేనిది రంజిత్ వాళ్ళ అమ్మ శారద ఆ రోజు ఆవిడ ఒక్కటే వచ్చింది. కోడల్ని పిల్లల్ని కొడుకుని చూద్దామని వచ్చేసరికి రంజిత్ ఇంట్లో లేడు. అనుపమ గాయాలతో స్పృహ లేకుండా పడుకుంది. శారద వస్తూ పిల్లలకు అవి ఇవి అని వండి తీసుకొస్తే నానమ్మ అనుకుంటూ పిల్లల దగ్గరికి వెళ్ళి ఆవిడని పట్టుకొని ఏడ్చారు. అమ్మేదమ్మా నాన్నేడంటే నాన్న అమ్మని కొట్టాడు, బయటికి వెళ్ళిపోయాడు నానమ్మ అని చెప్పింది పాప. ఎందుకు కొట్టాడమ్మా అని అడిగింది శారద. తాతొచ్చారు కదా, వచ్చి తాత ఇదిగో పిన్ని పెళ్ళని శుభలేఖిచ్చాడు, నాన్నని ఐదు లక్షలు డబ్బులు అడిగాడు, అమ్మ ఇమ్మనమని అడిగింది, తాత ఏదో వడ్డీకని అడిగాడు, అయినా నాన్న ఇలాగని తిట్టాడని పిల్ల మొత్తం చెప్పింది ఆవిడకి. చెప్పిన తర్వాత సరే మీరు వెళ్ళి ఆడుకోండి, అందులో పప్పులున్నాయి బొమ్మలున్నాయని పిల్లల్ని పంపించి ఆవిడ లోపలికి వచ్చి కోడలి నుదురు మీద చెయ్యేసింది. ఉలిక్కి పడి లేచి అత్తగారు మీరా అని లేచి కూర్చుంటే, అను నిన్ను ఒక మాట అడగనా అనేసరికి చెప్పండి అత్తయ్య గారు అంటే, ఎందుకమ్మా నీకు నేనంటే మొదటి నుంచి భయం, నేను బ్రహ్మరాక్షసిని కాదే, నేను అమ్మలాంటి అత్తగారినే కానీ అత్తగారి లాంటి అత్తగారిని కాదమ్మా, నేను ఒక ఇంట్లో కూతుర్నే, నేను ఒక ఇంటికి కోడల్నే, పశువుని కన్నా తల్లిని తల్లి, క్షమించమ్మా నన్ను, వీణ్ణి నాలా పెంచుదామని నేను అనుకున్నాను, మీ మామయ్య అనే మృగానికి నన్నిచ్చి చేసి ఏ రోజు ఆ మృగంతో నేను సుఖపడిందే లేదో, నేను సుఖాన్ని అనుభవించింది లేదు. ఈ శరీరాలకి దెబ్బలు, ఈ మనసులకి మాటలు అలవాటు పడిపోయిన జీవితాలు మనై. ఇప్పుడు నేను వాటి గురించి ప్రస్తావించదలుచుకోలేదు, కానీ నిన్నొక మాట అడుగుతాను. పీజీ వరకు చదువుకున్నావు, బేకరీ ట్రైనింగ్ పిల్లలకి వండి పెట్టాలి అనే దాంతో పెళ్ళైన కొత్తల్లో తీసుకున్నావు, నువ్వు ఒక ఉద్యోగం చేసుకోవచ్చు, నీకు మిషన్ కుట్టడం వచ్చు, పోనీ నీ మొగుడు ఆఫీస్కి వెళ్ళిపోయాక దొంగచాటుగా రోజు కాసేపు మిషన్ కుట్టుకోవచ్చు, వంట చేయటం వచ్చు, ఏ పచ్చళ్ళో ఊరగాయలో పిండి వంటలో అమ్ముకోవచ్చు, చేతిలో ఫోన్లు వాట్సాప్లు ఆన్లైన్లు వచ్చిన రోజులు, కొరియర్లు వచ్చిన రోజులు ఇవే. పోనీ నువ్వే బేకరీలో కేకులు అవి చేసుకొని వాళ్ళని వచ్చి డెలివరీ పట్టుకెళ్ళమని పర్టికులర్ టైమింగ్స్ అని పెట్టి నాలుగు రూపాయలు నీ చేతిలో పెట్టుకోవచ్చు. అదే పని నువ్వు పెళ్ళైన పదేళ్లుగా చేసుంటే నీ దగ్గర ఈ రోజున మీ నాన్న అడిగే ఐదు లక్షల రూపాయలు ఉండకుండా ఉండుండేవా చెప్పమ్మా. నేనన్నానని నువ్వు తప్పుగా అనుకోకుగానే ఏ ఆడదైనా మగాడు మంచోడైనా చెడ్డోడైనా అసలు మనకంటూ ఒక ఆర్థిక స్వతంత్రత ఉండాలి కదూ తల్లి. ఎందుకు చేయి చాపి అడుక్కోవాలంటావు? మనమేమైనా ముష్టి వాళ్ళమా? నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. నీకో విషయం తెలుసా? మీ మామయ్య నన్ను ఉద్యోగానికి పంపడు. నాకు టైలరింగ్ వచ్చు. వాడు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ముదరష్టపు వెధవ నేను దొంగచాటుగా ఇంట్లో బట్టలు కుట్టుకుంటున్నానని అబద్ధం చెప్పే చుట్టుపక్కల వాళ్ళ బట్టలు కొన్ని సంవత్సరాలుగా కుడుతున్నాను. ఆ కుట్టే డబ్బులు నేను రేపొద్దున్న నీ మొగుడిని నమ్మను, నా మొగుడిని అంతకన్నా నమ్మను. ఒక బ్యాంకీ అకౌంట్లో వేసి ఉంచుకున్నాను. ఎందుకో తెలుసా అమ్మా? నా స్త్రీధనం మొత్తం మీ మామయ్య చేతిలో ఉంది నీ కట్నం డబ్బుల్లాగా. అయి రేపొద్దున మీ మామయ్య ఏం చేసినా నేను మాట్లాడటానికి లేదమ్మా. దానికి తోడు ఆ సొంత కొంప, ఆ కొంప మీ మామయ్య కొని నా పేరు మీద ఎందుకు తగలెట్టాడో తెలుసా? వాడి లంచాల డబ్బులతో బయటకు వస్తే నన్నేదైనా ఇది చేయొచ్చులే, నీ పేరు మీదే ఉండనివ్వు అని పెళ్ళైన కొత్తల్లో కొన్నాడు. ఇక్కడ ఇల్లు నీ మొగుడు నీ పిల్లల పేరు మీద పెట్టాడు. అది మీ మామయ్య సలహాతోనే. ఆ కొంప ఈ కొంప చూసుకొని ఈ వెధవలు ఆగరు. అన్యాయాలు అక్రమాలు చేసే సంపాదిస్తున్నారు మన మొగుళ్ళు. మనం చేయమంటున్నామా? నోరెత్తి మాట్లాడకూడదు. దాంతో మీ నాన్న అడిగిన ఐదు లక్షలు మీ మామయ్య నీ మొగుడు ఇవ్వాలంటే చిటికలో పని, కానీ ఇవ్వరు. ఏం చేద్దాం చెప్పు? నేను నా పుట్టింటి వాళ్ళు స్త్రీధనంగా నా తల్లి తండ్రి పోతూ పోతూ నాకు మా అమ్మ యాభై తులాల బంగారం ఇచ్చిందమ్మా. పెళ్లిలో పెట్టినే కాక, నాకు కడుపుతో ఉన్నప్పుడు నేను కన్నాక పెట్టినే కాక, అవి నేను వీళ్ళకి చెప్పాలనుకోలేదు. ఎత్తుకెళ్ళి నేను బ్యాంకీలో దాచుకున్నాను. అందులో నుండి నువ్వు నాతో రా అనే వెంట తీసుకెళ్ళి కోడల్ని ఒక నగ తీసిచ్చింది ఆవిడ. ఇది ఒక్కటి తాకట్టు పెడితేనే ఐదు లక్షల రూపాయలు మీ నాన్నగారు అడిగిని రావచ్చు అనుకుంటున్నాను నేను అని తీసుకెళ్ళి తాకట్టు పెడితే పది లక్షలైనా ఇస్తామన్నారు. ఆవిడ ఐదే తీసుకుందే. తీసుకున్న తర్వాత ఇందులో అన్నీ పొదిగిని జాతిరత్నాలు, వజ్రాలు, రవ్వలు నమ్మ, అందుకే అంతంత రేట్లవే అని ఆ తర్వాత మీ నాన్నగారిని రమ్మనమను, గుడికి రమ్మను అని అనుపమను వెంట పెట్టుకొని తీసుకెళ్ళి నీ చేత్తో ఇవ్వు మీ నాన్నగారికి అన్నాక ఇలా ఇలా జరిగింది, అత్తయ్య గారు ఇచ్చారు నాన్నగారు అనిస్తే, నీ రుణం ఈ జన్మకి తీర్చుకోలేను తల్లి, ఎంతమంది గడపలు ఎక్కి దిగానో ఆడపిల్ల పెళ్లి పెట్టుకున్నాను. చూడండి అన్నయ్య గారు, మీరు మళ్ళీ ఈ డబ్బులు నాకు తిరిగి ఇవ్వద్దు. మీ అమ్మాయికి నేను ఈ రోజున కొన్ని మంచి మాటలు చెప్పాను, తనేం చేస్తుందో చూస్తాను, తనే విడిపించిస్తుందిలేండి, మీరు వెళ్ళండి అని చెప్పిన తర్వాత ఆయన ఆనందంగా వెళ్ళాడు. ఆ తర్వాత పెళ్ళికి మాత్రం అనుపమ వెంట రంజిత్ శారదను తీసుకొని సుబ్బారావు వెళ్ళి వీళ్ళు బట్టలు పెట్టించుకొని దున్నపోతులు తిన్నట్టు తినే పదిహేను రోజులు వాళ్ళ మీద పెత్తనం చేసే అసలు వాళ్ళకన్నా కొసరు వాళ్ళు వీళ్ళ పెత్తనాలు ఎక్కువైపోయి తిరిగి వచ్చారు. ఆ తర్వాత అనుపమకి సిగ్గొచ్చింది. ఇలా కాదని చెప్పి తనే ఇప్పుడు ఉద్యోగానికి వెళ్తే మొగుడు తాట ఒలిసేస్తాడు కాబట్టి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత, రంజిత్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత తను బేకరీ బిజినెస్ స్టార్ట్ చేసింది. మెల్లమెల్లగా స్టార్ట్ అయిన అమ్మాయి బిజినెస్ రెండు మూడు నెలల్లోనే బాగా ఊపందుకుంది. తను ఇక ఒక బిజినెస్ లాగా వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో పెట్టుకోవటం మొదలు పెడితే కేకుల ఫోటోలు బాగా ఆర్డర్లు వచ్చి అమ్ముతూ నాలుగు రూపాయల అకౌంట్లో దాయటం మొదలుపెట్టింది. అలా ఆరు నెలలు తిరిగేసరికి అత్తగారి నెక్లెస్ విడిపించి అత్తగారి చేతిలో పెట్టేసి ఆ తర్వాత డబ్బులు దాచుకోమని అత్తగారు చెప్తే దాచుకుంది. ఇలా రెండు సంవత్సరాల కాలం గడిచిపోయింది. ఒక రోజున ఉన్నట్టుండే పోలీసులు ఇంటి మీదకి వచ్చి ఒకేసారి దాడి చేశారు. ఇక్కడ రంజిత్ మీద, అక్కడ సుబ్బారావు మీద లంచాలు విచ్చలవిడిగా తీసుకుంటున్న ఈ తండ్రి కొడుకులు గుట్టు బట్టబయలైందని ఇద్దరినీ తీసుకెళ్లి పెద్ద పెద్ద కేసులు పెట్టి జైల్లో తోసేశారు. దాంతో ఒకవైపున రంజిత్ ఉద్యోగం ఊడిపోయి పైగా ఉన్నాయి మొత్తం ఊడ్చి కట్టాల్సి వచ్చింది. సుబ్బారావు విషయంలో కూడా అదే చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత ఇద్దరూ పోనీ బయటకు వచ్చాక మారారా అంటే అనుపమని రంజిత్ కొట్టడం, శారదను సుబ్బారావు కొట్టడం, పైగా ఇల్లు ఎలా గడవాలని మీదే దరిద్రం పట్టిందని మీ పుట్టింటి దగ్గరికి వెళ్ళి డబ్బులు తెమ్మనే పాటికే శారద ఎప్పుడూ లేనిది ఈ వయసులో సుబ్బారావును పడేసి చితగ్గొట్టి పారేసేపాటికి భయపడిపోయాడు సుబ్బారావు. ఏ నేను మనిషిని అనుకుంటున్నావా పశువుని అనుకుంటున్నావురా, నువ్వు కొడితే నేను పట్టానికి ఇన్ని సంవత్సరాలు నీలాంటి మృగంతో కాపురం చేశాను, ఇప్పుడు నేను విడాకులు ఇచ్చానంటే నీ బతుకు నీ పరువు ఏమవుద్దో చూసుకోమనేసరికి సుబ్బారావు గుమస్తాగా లెక్కలు రాయటానికి వెళ్ళటం మొదలుపెట్టే, మొగుడుగా నువ్వు నన్ను పోషించాల్సిన ధర్మం నీది, నేనెందుకురా, నేనెందుకు పోషించాలి నిన్ను, నా పుట్టింటోళ్ళు ఎందుకు పోషించాలిరా పశువా, నేను డబ్బులిచ్చి నిన్ను కొనుక్కున్నానని ఆవిడ అనేసరికి ఆ తర్వాత ఓ సెక్యూరిటీ ఉద్యోగం చూసుకొని సొంతిల్లు ఉంది కాబట్టి ఆ డబ్బులతో ఆవిడని పోషించుకురావటం మొదలుపెట్టాడు సుబ్బారావు. ఇక ఇటువైపున అనుపమ రంజిత్ని పడేసి బెల్ట్ తీసుకొని ఆ అమ్మాయిని కొడుతుంటే అదే బెల్ట్ లాక్కొని పడేసి చితక్ కొట్టేస్తే పిల్లలు చప్పట్లు కొడుతూ ఏ mummy good, mummy good, mummy good అంటూ ఆనందపడిపోయారు. ఎందుకు కొడతావురా నువ్వు నన్ను, ఏం తప్పు చేశానని కొడతావో, నీతో నేను కాపురం చేయలేదని కొడతావా, వంట చేయలేదని కొడతావా, ఇల్లు శుభ్రంగా ఉంచలేదని కొడతావా, పిల్లల్ని కనలేదని కొడతావా, నాకు చదువు లేదా, అందం లేదా, కట్నం తేలేదా, నువ్వు పశువా, ఇన్నేళ్ళు నీలాంటి పశువుతో నేను కాపురం చేయటమే ఎక్కువ మృగమా అనే పెళ్ళాం పిల్లల్ని పోషించలేని వెధవ్వి నీకెందుకురా పెళ్ళి పెళ్ళాం పిల్లలు అనే పాటికి రోషానికి పోయి రంజిత్ ఉద్యోగానికి వెళితే ఒకచోట ఒక చిన్న ప్రైవేట్ ఉద్యోగం దొరికింది ఇరవై వేలు జీతానికే. ఒకప్పుడు వచ్చిన జీతం లక్షల్లో, ఇప్పుడు వచ్చేది ఇరవై వేలంటే తల నరికేసినట్టు అనిపించి అవమానంగా ఉండే ఆ డబ్బులే ఇంటికి తీసుకొచ్చి ఆ అమ్మాయికి ఇస్తుంటే ఇంట్లో ఏమని జరుగుతుంది, సొంతిల్లు ఉన్నా కూడా పిల్లల ఫీజులకు కూడా చాలట్లేదు. ఇలా ఆరు నెలల కాలం ఉన్న తర్వాత అప్పులు తీసుకోవటం మొదలైపోయాయి. అప్పులు పాలైపోయి సుబ్బారావు ఆరోగ్యం, రంజిత్ ఆరోగ్యం బాగా పాడైపోయి పొద్దున్నుంచి సాయంత్రం దాకా నుంచోనే బయట ప్రైవేట్ ఉద్యోగాల్లో ఉద్యోగాలు చేయలేక మంచాన పడ్డారు. వీళ్ళు సంపాదించిన డబ్బుల సంగతి ఏమో కానీ ఒక్కొక్కళ్ళకి హాస్పిటల్లో వేస్తే అడ్డమైన రోగాలు వచ్చి, అంతకుముందు వీళ్ళకి తాగుడు, తిరుగుడు, స్మోకింగ్లు అలవాట్లు కూడా ఉన్నాయి కాబట్టి అడ్డమైన వ్యాధులు బయటపడే వీళ్ళని నార్మల్ చేసేపాటికి ఐదైదు లక్షలు శారదకి అనుపమకి ఖర్చు అయినాయి. తర్వాత కాండ్రిచ్చి ఉమ్మి శారద మొగుణ్ణే, నువ్వు మనిషివైతే మారతావురా, నువ్వు పశువు అయితే మారవు, నా పుట్టింటి వాళ్ళందరినీ వదిలేసుకొని వచ్చింది నువ్వు మనిషివి, నీతో కాపురం చేసి కష్టం సుఖం చెప్పుకుందాము, నేను డిగ్రీ దాకా చదువుకున్నాను, గవర్నమెంట్ ఉద్యోగానికి రాసుకుందాము, గవర్నమెంట్ టీచర్ అవుదాము, భర్తగా నువ్వు సపోర్ట్ చేస్తావని ఆ రోజున అనుకున్నాను. కానీ నువ్వు నన్ను పెట్టిన హింసలో, నువ్వు నీ అమ్మ నీ అక్క చెల్లెళ్ళు కలిసి నన్ను పెట్టిన నరకాలకే ఇలా నాశనం అయిపోయావు. ఇంకా ఇంకా అనుభవించొద్దు, నేను కూడా వదిలేసి వెళ్ళిపోతే నీ బ్రతుకు కుక్కలు చింపిన విస్తరవుద్ది, వెళ్ళనా ఉండనా అని ఆవిడనే వాటికి వెళ్ళొద్దని కాళ్ళు పట్టుకొని చేసిన తప్పు క్షమాపణలు అడిగాడు సుబ్బారావు. ఆ తర్వాత శారద ఇంటి చుట్టూ చాలా ల్యాండ్ ఉంటే అదంతా క్లీన్ చేయించి, అంతకుముందే ఆవిడ ఆల్రెడీ పెద్ద పెద్ద ఏ పళ్ళ చెట్లు వేసే ఉంచింది, కొబ్బరి చెట్లు అవి వేసే ఉంచింది. అవి కాకుండా ఇప్పుడు పూల మొక్కలు కూరగాయ మొక్కలు వేయించి ఇంటి ముందు వాళ్ళకి అంతకుముందు రైస్ వేసుకోవటానికని చెప్పి ఒక షాప్లా కట్టిస్తే ఆ రైస్ బస్తాలన్నీ తీసి చక్కగా నీట్గా పెయింట్ వేయించి కూరగాయల బొమ్మలు, ఫ్రూట్స్, పూల బొమ్మలు వేయించి సుబ్బారావుని అందులో కూర్చోబెట్టి ఆర్గానిక్ స్టోర్ పెట్టించి బయట ఊళ్ళ నుంచి బియ్యము, దాంతోపాటు ఆర్గానిక్ తేనెలు అవి తెప్పించి కొంచెం కొంచెం పచ్చళ్ళు పిండి వంటలు ఆవిడ చేసి ఈ పెట్టి అమ్మమని చెప్తే సుబ్బారావుకి బాగా డబ్బులు కనపడటం మొదలైనాయి. తీసుకెళ్ళి శారదకిస్తూ ఆ కూరగాయ మొక్కల దగ్గర, పూల మొక్కల దగ్గర, పళ్ళ మొక్కల దగ్గర పడి ఏడుస్తున్నాడు సుబ్బారావు. ఇలా శారద సుబ్బారావుని ఇన్నేళ్ల కాపురంలో ఇప్పుడు ఆవిడ సెట్ చేయగలిగింది. ఇక రంజిత్ విషయానికి వస్తే అనుపమ సూట్ కేసు సర్దేసుకొని పిల్లల్ని తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోతానంటే వద్దని, నువ్వు పిల్లలు లేకపోతే బ్రతకలేనని, అనాథ కుక్క బతుకైపోద్దని, నన్నెవడూ పట్టించుకోడని కాళ్ళు పట్టుకొని పిల్లల్ని వాటేసుకొని అమ్మకి చెప్పండి అమ్మా అని వెక్కి వెక్కి ఏడ్చి నేను తప్పు చేశానని అత్తామామలకు కూడా క్షమాపణలు చెప్పాడు రంజిత్. తర్వాత అనుపమ నీకు చెప్పకుండా నేను బేకరీ బిజినెస్ చేశానని, ఇప్పటి వరకు నేను కూడబెట్టిన డబ్బులు ఇవిగో అని ఒక ల్యాండ్ కొన్నానని, అదే ల్యాండ్లో ఓ సో గోడౌన్ లాగా కట్టించి ఆ గోడౌన్ని ఒక సూపర్ మార్కెట్ లాగా కట్టించి దాన్ని అద్దెకిద్దాం అనుకుంటున్నాను, ఎవరో ఎందుకు నువ్వే పెట్టుకోమని సరుకు తెప్పించి ఒకళ్ళ కింద నువ్వు పని చేయలేవు సావలేవులే కానీ అనే మొగుడుతో ఆ అమ్మాయి సూపర్ మార్కెట్ పెట్టించింది. సూపర్ మార్కెట్ మీద బాగా లాభాలు రావటంతో రంజిత్ కుదురుకున్నాడు. దానికి తోడు కుదురుగా ఉంటున్నాడు కూడా, పద్ధతిగా ఉంటున్నాడు. అనుపమ ఇప్పుడు ఓపెన్గానే ఒకవైపున పది మంది ఆడవాళ్ళని పెట్టి మిషన్ కుట్టిస్తూ, ఇంకొక వైపున బేకరీ బిజినెస్ బాగా చేస్తూ, ఒకవైపున శారద మిషన్లు కుట్టిస్తూ, ఇలా ఎవరూ ఖాళీ లేకుండా నాలుగు రూపాయలు సంపాదించుకుంటూ మగాళ్ళు ఆడవాళ్లకు సపోర్ట్ చేస్తే ఫ్యామిలీలు ఎలా ఉంటాయి అనేది మొగుళ్ళకి చూపించి ప్రూవ్ చేస్తూ, పిల్లల్ని మంచిగా చదివించుకుంటూ, అత్తాకోడళ్ళ మధ్య మంచి బాండింగ్ ఉంటూ, ఇదివరకిట్లాగా భయపడుతూ భయపడుతూ కాకుండా ధైర్యంగా అల్లుళ్ళు కొడుకును చూసుకుంటూ కస్తూరి ఆనందరావు వచ్చి వెళుతున్నారు. స్వర్ణ స్వర్ణ భర్త రంజిత్ మారినందుకు, సుబ్బారావు మారినందుకు చాలా ఆనందపడ్డారు. ఇలా ఈ కథ కంచికి చేరింది. ఇంతటితో ఈ కథ పూర్తి. మళ్ళీ మరో మంచి కథతో కలుసుకుందాం. ఇంత మంచి కథను మనకు అందించిన కథా రచయిత సాయి లలిత గారు. ఇలాంటి మంచి మంచి కథలు ఎన్నో మీరు మన ఛానల్లో రాబోతున్నాయి. వినాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరో మంచి కథతో కలుద్దాం. Thank you so much.